హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే ఇప్పుడు పుట్టగొడుగులు తెంపడం కోసం అయితే వచ్చాం. సో మేమైతే పుట్టగొడుగులు తెంపుతున్నాం. సో చాలా రోజుల నుంచి మేమైతే వెతుకుతున్నాం, కాకపోతే మాకు ఇప్పటివరకు ఎక్కడ కనిపించలేదు. సో ఫస్ట్ టైం అయితే మాకు కనిపించడం జరిగింది. సో మా ఫ్రెండ్ అయితే తీస్తున్నాడు. సో చూస్తున్నారు కదా, ఈ పుట్టగొడుగులు అనేవి ఈ టైంలోనే వస్తాయి మనకి దసరా ముందు. సో చాలా బాగుంటుందండి వీటి టేస్ట్ అయితే.
ఆ సైడ్ ఆ సైడ్ ఉంది.
సో సో ఈ సైడ్ కూడా ఉన్నాయని చెప్తున్నాడు మా ఫ్రెండ్. సో చూద్దాం. మేమైతే ఇంతవరకు తెంపినటువంటి పుట్టగొడుగులు అయితే ఇవండి.
గోక్కొంతాను నేను చెప్పు దూలగుండా
ఈ ఇప్పటి వరకు మేమైతే ఇన్ని పుట్టగొడుగులు అయితే తెంపాం. సో చాలా మంచిది, వీటి కర్రీ అయితే బాగుంటుంది. సో వీటిని తినడం కోసం అయితే చాలామంది చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. సో వీటికి ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అయిపోయాయి, కానీ ఇవి చిన్న మొక్కలు అయితే బాగుండేది.
చూపించే ఇటు ఇల్లట్టుగా
సో మా ఫ్రెండ్ అయితే ఇప్పుడు చూడండి ఈ లోపలికైతే వెళ్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా దూరిపోతాను.
సో చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టం వీటిని వెతకడం. సో ఒక్కోసారి ఏంటంటే ఇలా తుప్పల్లో ఉంటుంటాయి. సో మా ఫ్రెండ్ అయితే లోపలికి వెళ్తున్నాడు. సో చాలా రిస్క్ అండి, కాకపోతే ఏంటంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి చాలామంది వెళ్తుంటారు. సో చూడండి, మేము ఆల్రెడీ ఒక వన్ వీక్ నుంచి వెతుకుతున్నాం, కాకపోతే మాకు ఇంతవరకు కూడా ఎక్కడ కనిపించలేదు. సో ఫస్ట్ టైం ఏంటంటే ఈరోజు కనిపించాయి. సో కనిపించిన వెంటనే మా ఫ్రెండ్కి అయితే చెప్పాను.
పడుకొని మరి తెంపేస్తానని చెప్పు.
మా ఫ్రెండ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది చెరువు గట్టు అండి. ఈ చెరువు గట్టు మీద అయితే వచ్చే ఇక్కడైతే ఉన్నాయి. సో మా ఫ్రెండ్ అయితే చూసారు కదా ఎలా కష్టపడుతున్నాడో. మా ఫ్రెండ్ అయితే కింద వరకు పడుకుని మరీ తెంపుతున్నాడు వాటిని. సో చూసారు కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇటువంటిది ఏంటంటే మనకి మార్కెట్లో రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఈ ఈ రకంగా ఉండేటువంటివి అయితే మాత్రం కొంచెం ఎక్కువ అనేది రేట్ ఉంటుంది. సో మొగ్గ అనేది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పేసి వీటి కోసం అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చినట్టయితే మనకి ఈ టైప్ ఆఫ్ పుట్టగొడుగులు అయితే దొరుకుతాయి. మనం చాలా టైం అయితే లేట్ అయ్యింది ఇప్పటికే. సో అందువల్ల మనకి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ పుట్టగొడుగులు అయితే దొరుకుతున్నాయి. సో చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ ఇంకా వెళ్తున్నాడు.
చాలయ్యా ఇంక చూడు.